నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో జరిగిన అట్ల భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవి హత్య కేసులో బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి హెచ్చరించారు. టౌన్ పోలీస్ స్టేషన్లో మంగళవారం రాత్రి ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆళ్లగడ్డ పట్టణంలోని పాతూరు వీధిలో నివసిస్తున్న అట్ల భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవి కుటుంబీకులకు వారి సొంత తమ్ముడు గోపాల్ రెడ్డితో ఆస్తి తగాదాలు ఉన్నాయని తెలిపారు. గత 16 సంవత్సరాలుగా వారి కుటుంబాల నడుమ ఆస్తి గొడవలు జరుగుతున్నాయని ఎస్పీ రఘువీర్ రెడ్డి తెలిపారు. ఇదే క్రమంలో నంద్యాలలో ఆసుపత్రిలో డయాలసిస్ చేయించుకునేందుకు వెళ్లి తిరిగి ఆళ్లగడ్డకు వచ్చిన భాస్కర్ రెడ్డి దంపతులపై దాడి చేయడం జరిగిందని అన్నారు. రాడ్లతో కొట్టడంతో భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవి మరణించగా భాస్కర్ రెడ్డికి కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయని ఎస్పీ తెలిపారు. నిందితుల కోసం ప్రత్యేక పోలీసు బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టినట్లు ఎస్పీ రఘువీర్ రెడ్డి తెలిపారు.
ఇద్దరి మధ్యన ఈ ఆస్తి పంపకాల గురించి కుదరలేదు. ఈ గోపాల్ రెడ్డి వచ్చేసి 20 ఎకరాలు ఇమ్మంటున్నాడు. అది నేను సంపాదించుకున్న ఆస్తి, మా తండ్రి గారు ఇచ్చింది 9 ఎకరాలే, అది పంచుకోలేదు. అతను ఈ గోపాల్ రెడ్డి ఎంజాయ్ చేస్తున్నాడు అనేది వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ మధ్యన ఈ 20 ఎకరాల గురించి అడుగుతున్నాడని చెప్పి ఇప్పుడు ఏదైతే బాధితుడు ఉన్నాడో శ్రీదేవి భర్త చెప్తున్నాడు అనమాట. మా తమ్ముడు ప్రత్యక్షంగా తమ్ముడు భార్య కూడా ఉన్నారు నేరస్థలంలో. ఆస్తి గురించి మమ్మల్ని బతకనీయట్లేదు. ఇంతకు ముందు కూడా అటాక్ చేశాడు 6 ఏళ్ల కింద 2016లో అట్లా. అది ఒకరి మీద 5 కేసులు, ఇంకొకరి మీద 6 కేసులు ఏమో ఉన్నాయి. వాళ్ళ ఇళ్ళన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి. అక్కడ వాళ్ళంతా మూమెంట్ అంతా అక్కడే ఉంటున్నారు. మాకు రిపోర్ట్ ఇచ్చినప్పుడు పిలవటం, కౌన్సిలింగ్ చేయటం, వార్నింగ్ ఎప్పుడు లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు అన్ని భద్రతాపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో వ్యక్తిగతమైన వాళ్ళ మధ్యన ఉన్న కక్ష మూలంగా ఇది జరిగింది. అదర్వైజ్ మేము అన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాం. టౌన్లో ఎలా